డిఫెండింగ్ యువర్ ఫెయిత్ అంటే రిప్రజెంటింగ్ యువర్ కింగ్ ఇన్ ఎ కింగ్లీ వే నీ రాజును రాజసంతో ఆయన గురించి సమాజంలో దేశంలో ప్రతి రంగంలో చాటగలగటం అలా చాటడానికి కొన్నిసార్లు మాటలు ఉపయోగించవచ్చు తప్పేమీ లేదు మాటలు ఉపయోగించవచ్చు తర్కం ఉపయోగించవచ్చు సైన్స్ ఉపయోగించవచ్చు రాజకీయం ఉపయోగించాలి ఇంతవరకు ఇంకా ఉపయోగించే వారి యొక్క భారతదేశంలో అంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తి ఇంకా రాలేదు రావాలి రావాలి ఏ రంగము కూడా క్రైస్తవ భావజాలానికి అతీతమైందేమి కాదు ప్రతి రంగాన్ని కూడా ప్రతి రంగంలో కూడా క్రైస్తవ భావజాలాన్ని గట్టిగా ముఖ్యంగా దేవుని రాజ్య భావజాలాన్ని గట్టిగా పదిలంగా ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళే వ్యక్తులు కావాలి మీలో నుంచే కొందరు లేవాలి రైట్ సో హౌ డు వీ డిఫెండ్ కొన్నిసార్లు ఉదాహరణకు కామన్ ప్లాట్ఫామ్స్ ఒక జర్నలిస్ట్ పేరు చెప్పండి క్రైస్తవ భావజాలం ఉన్న వ్యక్తి పేరు ఉండడు టు బికమ్ సంబడీ లైక్ దాట్ ఒక ఒక టాప్ బిజినెస్ మెన్ పేరు చెప్పండి క్రైస్తవుడిది ఉంటారు అక్కడక్కడ చిన్న చిన్న వ్యాపారాలు నాలాగా సరిపోదు ఒక ముస్లిం గురించి ఒక ముస్లింకు రాయి తగిలితే ఎవరు నిలబడుకుని మాట్లాడతారు పార్లమెంట్లో ఒక పేరు చెప్పండి అక్బరుద్దీన్ ఓవైసి కరెక్ట్ కరెక్ట్ చెప్పారు అసదుద్దీన్ ఓ క్రైస్తవుడి పేరు చెప్పండి ఉండడు ఇట్స్ అ షేమ్ ఆన్ ఎ కమ్యూనిటీ లైక్ దిస్ ఎ కమ్యూనిటీ దట్ ఫగెట్స్ ఇట్స్ హిస్టరీ విల్ నాట్ రిమైన్ ఇన్ హిస్టరీ ఏ సమాజం అయితే వారి చరిత్రను మర్చిపోతుందో వాళ్ళ చరిత్రలో లేకుండా పోతారు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి అంబేద్కర్ గారిని నిలబెట్టింది ఈ సమాజం రైట్ భారతదేశానికి ఐఏఎస్ అనే వ్యవస్థను పరిచయం చేసింది ఈ సమాజం రైట్ భారతదేశానికి ఐపీఎస్ అనే వ్యవస్థ పరిచయం చేసింది ఈ సమాజం రైట్ భారతదేశానికి వైద్యం పరిచయం చేసింది ఈ సమాజం అవునా కాదా భారతదేశానికి విద్య పరిచయం చేసింది ఈ సమాజం అవునా కాదా స్త్రీలకు బట్టలు వేసుకోవాలి అని చెప్పింది ఈ సమాజం అవునా కాదా మీ ఇష్టం వచ్చిన రంగం తీసుకోండి అన్ని రంగాల్లోనూ ఈ రాజ్యమును విస్తరింపచేసి స్థాపించి విస్తరింపచేసే పని సమాజం చేసింది క్రైస్తవ సమాజం ఈరోజు భక్తి భజన చేస్తున్నారు చిరునవ్వుతనే చెప్తున్నారు భక్తి భజన ఆ భజనకు భక్తికి దేవుడు పడతాడు అని అనుకుంటే మీ కర్మ దట్స్ నాట్ అది కావాలి అది కావాలి భక్తి మంచిదే బాధ్యత లేని భక్తి చెడు భజన మంచిదే ఆరాధన క్రియలలో రాని ఆరాధన చెడు మతం మంచిదే క్రీస్తు రాజుగా లేని మతం చెడు ఈ మూడు బాధ్యత లేని భక్తి మతతత్వం దీన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళాలి అన్న ఆత్రంలో నీ సమాజాన్ని మర్చిపోవటం దీని కారణంగా క్రైస్తవ సమాజం సరిగ్గా క్రీస్తు యొక్క రాజ్యాన్ని క్రీస్తు రాజు అని ఆయన దేవుడు అని రిప్రజెంట్ చేయలేకపోతుంది అన్ని రంగాల్లో మైక్ పట్టుకొని అరవటమే రిప్రజెంటేషన్ అని అనుకుంటున్నారు గట్టి గట్టిగా మాట్లాడటం రిప్రజెంటేషన్ అనుకుంటున్నారు కొట్లాడటం రో అది కాదు మన క్రియలు న్యూ క్రియేషన్ మనం ఒక నూతన సృష్టి మనం నూతన సృష్టి అనే ప్రాజెక్ట్స్ తలపెట్టాలి ఆ ప్రాజెక్ట్స్ ద్వారా క్రీస్తు రాజ్యాన్ని పరిచయం చేయొచ్చు మన పెద్దలు అదే చేశారు మన పెద్దలు ఓన్లీ మైకులు పట్టుకొని వాగలేదు దే షౌడ్ ఇట్ ఇన్ దేర్ వర్క్స్ దట్స్ హౌ యూ డిఫెండ్ యువర్ ఫైత్ దట్స్ హౌ యూ క్యారీ యువర్ ఫైత్ ఫార్వర్డ్ ఓన్లీ మాటలు ఇట్ విల్ కిల్ ఏ సొసైటీ లైక్ దిస్ ఇలాంటి సమాజాన్ని ఒకనొక రోజు పేపర్లలో విజయవాడలో కూడా క్రైస్తవులు ఉండేవారట అని రాస్తారు ఇదే ధోరణిలో మనం వెళ్తే ఇఫ్ వీ కెన్ స్టాండ్ అప్ ఆన్ అవర్ ఫీట్ అండ్ రెప్రజెంట్ అవర్ కింగ్ ఇన్ ఎవ్రీ వాక్ అండ్ ఎవ్రీ స్పియర్ ఆఫ్ సొసైటీ దట్స్ వెన్ యూ డిఫెండ్ యువర్ ఫైత్ That's when you progress in your faith.